కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, ప్రియాంక గాంధీ నాయకత్వం, ప్రియాంక గాంధీ నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం, మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం, మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం. జై బలో కాంగ్రెస్ పార్టీకి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని, మోడీ నిరంకుశ పాలన, మోడీ నిరంకుశ పాలన, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
మోడీ హటావో, మోడీ హటావో, మోడీ హటావో, మోడీ హటావో.
దేశ్ బచావో, దేశ్ బచావో, దేశ్ బచావో, దేశ్ బచావో.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురం జిల్లా మరియు నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో why Madhusudan Reddy గారి అధ్యక్షతన ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఏఐసిసి, ఏపీసీసీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కూడా అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ముఖ్యంగా మహాత్మా గాంధీ గారి ఉపాధి హామీ చట్టం ఏదైతే ఉందో దాన్ని యథావిధిగా కేంద్రము కొనసాగించాలి. అలాగనే ఏదైతే గ్రామీణ్ విబీజీ రామ్ అనేసి బిల్లును ప్రవేశపెట్టిందో కేంద్ర ప్రభుత్వము దాన్ని వెంటనే రద్దు చేయాలి అనే విధంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ జనవరి ఫిబ్రవరి నెలలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తూ పెద్దగా వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పేటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేపడతా ఉంది. అలాగనే ఏదైతే సిక్స్టీ ఫార్టీ అనే విధంగా వీళ్ళు రాష్ట్రాలపైన నలభై శాతం అనేది మా ఏమంటారు దాన్ని భారం అనేది మోపడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో తొంభై శాతము కేంద్రము, పది శాతము రాష్ట్రాలపై ఉండేసి అన్ని వైపుల నుంచి కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇటు ఉపాధి హామీ కూలీలకు ఇటు ఉద్యోగులకు అండగా నిలిచారు. ఈరోజు ప్రతి వ్యవస్థను కూడా నాశనం చేసే దిశగా ఈ బీజేపీ వ్యవహరిస్తూ ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చేపట్టేటువంటి కార్యక్రమాల ద్వారా ఈ ప్రజల్లోకి మనం వెళ్తూ వాళ్ళకి ఉపాధి హామీ హక్కు చట్టం పైన అవగాహన కల్పిస్తూ వాళ్ళలో ఒక చైతన్యం తీసుకొని వస్తూ బీజేపీకి గట్టిగా బుద్ధి చెప్పే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ద్వారా చేస్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు గౌని ప్రతాప్ రెడ్డి, రాయదుర్గం నియోజకవర్గం భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జు. ఇప్పుడు ఏమైతే వికసిత్ భారత్ జీరామ్జీ అనే ఒక పథకం తీసుకొచ్చిందో ఎన్డీఏ ప్రభుత్వము, ఇది ముమ్మాటికి పేద ప్రజలకు వ్యతిరేకము, భూస్వాములకు పారిశ్రామికవేత్తలకు మాత్రమే ఈ పథకం పనికొస్తుంది. కానీ పేద ప్రజలకి సంజీవని అయిన మహాత్మా గాంధీ గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయాలన్న ఒక ఉద్దేశంతో దీన్ని తీసుకువచ్చారని తేటతెల్లమైతుంది. ఏప్రిల్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుంచి దీన్ని అమల్లోకి తీసుకొస్తున్నారు. ఇంకా తొంభై రోజుల సమయం ఉంది కాబట్టి ప్రతి ఒక్క ఉపాధి హామీ లబ్ధిదారుడు ఉద్యమించి ఈ విషయమై రోడ్డెక్కాల్సిన అవసరం ఆసన్నమైంది. ఈ విషయాన్ని గుర్తించి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏమైతే రిలే నిరాహార దీక్ష చేసిందో, ఈ నిరాహార దీక్ష విజయవంతంగా జరగడానికి ప్రతి ఒక్కరూ కృషి చేసినారు. అలాగే రేపు పొద్దున్న ముప్పయో తారీఖు జనవరి ముప్పై అనంతపూర్ కలెక్టరేట్ ముట్టడి జరుగుతుంది. ఆ రోజు స్వచ్ఛందంగా ఉపాధి హామీ లబ్ధిదారులందరూ, కార్మికులు, కర్షకులు, మళ్ళా ప్రతి ఒక్కరూ వచ్చి కాంగ్రెస్ పార్టీకి బలం చేకూర్చాలి. మేం పోరాడుతుండేది మీకోసము, మీరు వస్తే దీనికి ఇంకా బలం చేకూరుతుంది. ఇక్కడ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో మినిమం హండ్రెడ్ డేస్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. కాకపోతే కొత్త పథకంలో ఖచ్చితంగా ఇవ్వాలి అనే చట్టం లేనే లేదు. వాళ్ళకి ఇష్టం ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు. మళ్ళా కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది ఎక్కడ పని చేయాలా, ఎక్కడ పని జరగకూడదు అని. మళ్ళా నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలంటే దివాళా తీసింది రాష్ట్ర ప్రభుత్వం, ఎక్కడ ఇస్తుంది? ఇవ్వాల్సిన పథకాలకే తూట్లు పడుస్తుంది రాష్ట్ర ప్రభుత్వం కూడా. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క జాతీయ ఉపాధి హామీ పథకం లబ్ధిదారులు ఉద్యమించాల్సిన సమయం ఆసన్నమైంది. మీరందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి తోడుగా ఈ నెల ముప్పయో తారీఖు ఏమైతే కలెక్టరేట్ ముట్టడిస్తామో అక్కడ అందరూ రావాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. Thank you, thanks to one and all.
Congress కార్యకర్తని. ఈరోజు మధుసూదన్ అన్న ఆధ్వర్యంలో మన్రేగా ప్ర మన్రేగా Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme గురించి మాట్లాడుతున్నాము. ఇది రెండు వేల ఐదులో ప్రారంభమైంది. దీన్ని నిర్వీర్యం చేస్తూ వికసిత్ భారత్ అని చేశారు, విబి రామ్ జీబీ రామ్ అని. మనకి మహాత్మా గాంధీ జాతిపిత, దేశానికి వెన్నెముక పల్లెలు అన్నారు. అలాంటి పథకమైన మన్రేగాని వీళ్ళు బీజేపీ వాళ్ళు నిర్వీర్యం చేశారు. రాష్ట్రానికి మనకి ఈ ముందు నైంటీ పర్సెంట్ ఉండే మన్రేగా పథకానికి ఈ నిధులు ఇచ్చేది. స్టేట్ గవర్నమెంట్ పది పర్సెంట్ ఉండే, ఇప్పుడు సిక్స్టీ ఫార్టీ రేషియో చేశారు. అలాంటి పథకాన్ని నిర్వీర్యం చేశారు. అలాగే మన విశాఖ స్టీల్ని నిర్వీర్యం చేశారు. కాంగ్రెస్ స్థాపించిన ఐఐఎమ్స్, విశాఖ స్టీల్ ప్లాంట్లు, దేశానికి పట్టుకొమ్మలు అయిన డ్యామ్లు, ఇలా కాంగ్రెస్ ఒక్కొక్కటి బిల్డప్ చేసుకుంటూ వస్తే వీళ్ళన్నీ నిర్వీర్యం చేసుకుంటూ వస్తారు. ఉదాహరణకి ఉదాహరణకి మన స్టీల్ ప్లాంట్ చేశారు, బిఎస్ఎన్ఎల్ చేశారు. ఇలా ప్రైవేట్ కొమ్ము కాస్తున్నారు కానీ సామాన్య ప్రజలకి చేయడం లేదు. Thank you. ఈరోజు ముప్పై ఐదు తారీఖు జరిగే కల కలెక్టర్ ముట్టడికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
ముందుగా మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, పెద్దలకు, బీసీసీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారికి అందరికీ మా యొక్క కృతజ్ఞత.
ఉపాధి హామీ చట్టము యావత్ భారతదేశంలో నివసించేటువంటి ప్రతి పేద కుటుంబానికి ఒక జీవనాడిగా, జీవనాధారంగా ఉంది. ఇరవై సంవత్సరాలుగా ఉపాధి హామీ పల్లెల్లో కూలి పనులు లేనటువంటి సందర్భాల్లో ఉపాధి హామీ పథకము ఆరు నెల మూడు నెలల కాలంగా వాళ్ళకు ఉపాధిని ఇచ్చి వాళ్ళకి ఆర్థిక ఆర్థిక చేయూతను అందించేటువంటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం సహకరించేటువంటి నిధులతో ఈ కార్యక్రమం నడిచింది. కానీ ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో కాకుండా అరకొరగా నడిపాయి. వాటికి కూడా ఆర్థిక వనరులు సమకూర్చి వేతనాలు చెల్లించేటువంటి పరిస్థితిలో లేదు. ఇలాంటి తరుణంలో బీ భారతీయ జనతా పార్టీ తెచ్చిన కొత్త చట్టం ద్వారా నలభై శాతం నిధులను రాష్ట్ర ప్రభుత్వాలు సమకూర్చలేనటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అరవై శాతం నిధుల వల్ల రాష్ట్రంలో ఉపాధి హామీ పని కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. కావున రాష్ట్ర ప్రజలు విరివిగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమానికి అందరూ తరలి రావాల్సి.